ఆత్మబంధువులందరికీ ఆత్మ నమస్కారం. జగద్గురుడు శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పినటువంటి మనకి ఒక మంచి పద్యం. తలపతరముగాదు తత్వలక్షణమిది, మరల మరల తరువ మాయపుట్టు, కుడి ఎడమల తరువ కూలిపో లోకాలు, కాళికాంబ హంస కాళికాంబ. మనము సాధన చేయాలి. ఏం సాధన చేయాలి? shatchakra సాధన చేయాలి. ఏ విధంగా సాధన చేయాలి? కుడి ఎడమలు, ఈ కుడి ఎడమ మధ్యలో సుషుమ్న సాధన ఉంది. ఈ సుషుమ్న సాధన జాగ్రత్తగా మథనం చేయాలి. సాధన మథనం మథనం చేస్తే వేడి పుడుతుంది. ఈ వేడి అమిత జ్వాలగా ఉండి ప్రకాశవంతమైనటువంటి జ్యోతి స్వరూపం మనలో దర్శనం అవుతుంది, ఆత్మదర్శనం కలుగుతుంది. దీనివలన తత్వం ఒక మన తాలూకా నిజతత్వం ఏంటి అనేది బోధపడుతుంది. మన తాలూకా నిజతత్వం ఏంటి? ఈ భౌతిక శరీరంలో ఉండి భౌతిక శరీరానికి ఆవల ఏదైతే ఉన్నదో శాశ్వతమైనటువంటిది, సత్యమైనటువంటిది, నిత్యమైనటువంటిది ఏదైతే అవతల ఉందో ఆ ఉండేటటువంటి ఆ నిజతత్వం మనకి అవగతమవుతుంది. దానిని మనము చెప్పలేము, వర్ణనాతీతం, తలపతరము కాదు. దాన్ని చెప్పడానికి వీలు లేనటువంటి ఒక దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి శక్తి. ఆ శక్తి మనకి మన లోపటికి వస్తుంది. రావడం వల్ల ఏమవుతుంది? మనకి ఆరా పెరుగుతుంది, కుండలిని శక్తి యాక్టివేషన్ అవుతుంది. మనము ఏదైతే తలుస్తామో మనం తలిచినటువంటిది జయం కలుగుతుంది. మన చుట్టూ ఉండవా ఉన్న వాళ్ళకి శుభాలు కలుగుతాయి. మన దగ్గరికి ఏ దుష్ట శక్తులు, ఏ చెడులు, ఏ కీడులు ఏమి మన దగ్గరికి ఉండవు. మనం చాలా పవిత్రులుగా ఉంటాం. నిప్పును ముట్టుకుంటే ఏ విధంగా బయటవన్నీ కాలిపోతాయో ఆ విధంగా నిప్పుగా తయారవుతాం మనం. అంచేత మనము ఆ స్థితిని, ఆ లక్షణాన్ని, ఆ తత్వాన్ని మనము అనుభవిస్తాం అక్కడ. అయితే ఈ ఈ తత్వము నుంచి మళ్ళీ మనము ధ్యానం నుంచి కిందకి రావాలి. కిందకు వచ్చిన తర్వాత మళ్ళీ ఈ మాయా ప్రపంచం, విషయ ప్రపంచంలోకి మనము మళ్ళీ వచ్చేస్తాం. అయితే ఇక్కడే ఉండాలి. ఇదే ఇది శాశ్వతం అనుకుంటాం. ఈ లోకానికి వచ్చేటప్పుడు ఇది శాశ్వతం అనుకుంటాము, కానీ ఇది శాశ్వతం కాదు. అది శాశ్వతమైనది, అందులో ఉండాలి, కానీ అందులో ఉండలేము. ఇది శాశ్వతం కాదు, ఇందులో ఉండగలుగుతున్నాం. ఏదైతే శాశ్వతం కాదో ఇందులో ఉంటున్నాము, ఏదైతే శాశ్వతమో అందులో ఉండాలి, ఉండలేకపోతున్నాం. అంటే ఒక చిన్న ఉదాహరణ, ఇప్పుడు జీవుడు జాగృతావస్థ, స్వప్నావస్థ, సుషుమ్నావస్థ.
ఈ మూడు అవస్థలు అనుభవిస్తాడు. జాగృత అవస్థలో ఉండేటప్పుడు ఇది ఇది శాశ్వతము అనుకుంటాడు, ఈ ఆనంద అనుభూతుల్ని మనం పొందుతాం. ఆ తర్వాత స్వప్నావస్థలో ఉండేటప్పుడు ఈ జాగృతిలో ఉండేటప్పుడు ఈ శరీరానికి ఏమీ సంబంధం లేదు, ఈ శబ్దరో శబ్దస్పర్శ రూపరస గంధాలు ఏమీ కూడా ఇది ఈ శరీరానికి లభించవు. కానీ ఒక స్వప్నాల్ని మనం అనుభవిస్తాం. స్వప్నంలో ఉండేటటువంటి ఆ ప్రపంచంలో, స్వప్న ప్రపంచంలో మనం విహారం చేస్తుంటాం, అవన్నీ అనుభూ అనుభూతి చెందుతాం. ఎవరు అనుభూతి చెందుతారు? లోన ఉండేటువంటి జీవుడు అనుభూతి చెందుతాడు. ఈ శరీరానికి ఏమీ సంబంధం ఉండదు, ఇది ఏమీ మనం ముట్టుకోము, తెలీదు. ఆ ఆ జీవుడు బాధ అనుభవిస్తాడు, రుచులు, శబ్ద స్పర్శ రూపరస గంధాలన్నీ అనుభవిస్తాడు. ఆ స్థితి కూడా దాటుతాం, తుర్యావస్థకు వస్తాం. తుర్యావస్థలో ఆ స్థితి కూడా ఉండదు, దాటిపోతుంది. మనమైతే ఉన్నాం, కానీ ఏ స్థితి లేదు. ఆ ఆ స్థితి అద్భుతమైన స్థితి, అది శక్తినిచ్చే శక్తినిచ్చేటటువంటి స్థితి. అది మన తత్వం, అది నిజతత్వం, అది శాశ్వతమైనది. అందులో ఉండగలుగుతామా? ఉండలేం. వెంటనే మళ్ళీ వచ్చేస్తాం, మళ్ళీ స్వప్న ప్రపంచానికి వచ్చేస్తాం, మళ్ళీ జాగృత ప్రపంచానికి వచ్చేస్తాం. అది శాశ్వతమైనది, అది ఆనందమైనది, అది శక్తిమయమైనది. అందులో ఉండగలమా? ఉండలేము. కానీ అక్కడ ఉండాలి. మహర్షులు చేసేది ఏంటంటే, మన గురువు శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ప్రభువు స్వామివారు మనకు అందించినటువంటిది ఏంటంటే, మనము ఈ ప్రపంచంలోనే ఉంటూ ఆ స్థితిని మనం పొందుతాము. ఏ విధంగా? shatchakra సాధన ద్వారా. shatchakra సాధనలో మథనం చేస్తాము, వాయు మథనం చేస్తాము. వాయు మథనం చేయడం వల్ల మనలో ఉండేటువంటి చైతన్య శక్తి అగ్ని జ్వాలగా రగిలి ఒక జ్యోతి స్వరూపంగా మనం తయారవుతుంది. దాన్ని మనం కాంచాలి. అది మన తత్వం, అది మనం చూస్తాం, అది మనకి అది మనం మనకు మాత్రమే బోధపడుతుంది, అనుభూతి అవుతుంది. కానీ చెప్పతరం కాదు, అది చెప్పేటటువంటి విషయం కాదు. అలాగా సాధన చేయడం వల్ల ఈ ప్రాపంచిక విషయాల పట్ల అనురక్తి తగ్గిపోతుంది, ఈ ప్రాపంచిక విషయాలు నశించిపోతాయి, ఇంకేమీ ఉండవు, ఈ ప్రాపంచిక విషయాలు ఉండవు. కాబట్టి ఆ స్థితిని మనము పొందేటటువంటి స్థితి. అందుచేత ఆ స్థితిని మనము అనుభవిస్తేనే మనకి ముక్తి, మోక్షం, మన శరీరానికి దృఢత్వం, ఒక ఒక దివ్యమైనటువంటి రక్షా కవచం మన చుట్టూ ఏర్పాటు కాబడుతుంది, ఒక ఆరా పెరుగుతుంది. దానివల్ల దుష్టశక్తులు మనకు రావు, మనం మన మన చుట్టూ ఉండేవారికి కూడా మేలు జరుగుతుంది తెలియకుండా. అంచేత ఈ ఈ చా ఈ సాధనని మనం అందరం కూడా నేర్చుకొని మనం మనకి మనము మన లోకానికి కూడా ఉపయోగపడాలని కోరుకుంటూ స్వస్తి.